ఈ పూట మనం ఆనపకాయ తోటి పెరుగు పచ్చడి చేద్దాము. ఎండాకాలం చాలా చలువ, ఇది చాలా బాగుంటుంది రుచి. చేసుకోవడం మిగతా పెరుగు పచ్చడి కంటే కొద్దిగా ప్రాసెస్ వేరే రకంగా ఉంటుంది. దీన్ని ఆవబెట్టి చేయొచ్చు, మామూలుగా చేసుకోవచ్చు. ఆవబెట్టడం అంటే ఏం లేదు, మొత్తం అయిపోయిన తర్వాత ఒక మన తీసుకున్న క్వాంటిటీని బట్టి 1-1.5 చెంచాల పచ్చి ఆవాలు తీసుకొని నూరేసి దాంట్లో కలిపి 2 గంటల తర్వాత తింటే ఆవఘాటు తగులుతూ బ్రహ్మాండంగా ఉంటుంది. నేను ఆవ లేకుండానే చేస్తున్నాను. రైట్, నేను ఏం చేశానంటే ఒక ఆనపకాయ ఒక సగం ముక్క తీసుకొని సన్నగా ఈ విధంగా మనం కోరేసుకున్నాం. కోరి దీన్ని ఉడకబెడదాం. రైట్, కొబ్బరి ఉంది కదా, కొబ్బరిని ఏం చేసాము, వెనకాల నల్లది మొత్తం తీసేసి దాన్ని కూడా కోరి పక్కన పెట్టుకున్నాం. రైట్, దీనికి ఇంకా కావాల్సిన పదార్థాలు ఏంటంటే మనం పెరుగు పచ్చడి కదా, పెరుగుతో చేసే పదార్థాలకి జనరల్గా నేతితోటే పోపు బాగుంటుంది కాబట్టి నెయ్యి పోపు, నెయ్యి. దీనికి పసుపు మనం నెయ్యిలో ఆఖరిలో చాలా కొద్దిగా వేస్తాము, చాలా కొద్దిగా, డామినేట్ చేయొద్దు పసుపు. పసుపు లేకపోయినా పర్వాలేదు, కాకపోతే పసుపు వేయాలి కాబట్టి ఒక పావు టీ స్పూన్ పసుపు పోపులో వేద్దాం. రైట్, ఉప్పు రుచికి తగ్గ ఉప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఇంగువ, మినపప్పు, మెంతులు. మెంతులు ఒక 4 గింజలు పోపులో వేయాలి. అది మధ్యలో ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే పాడవుతుంది. ఉట్టి లైట్గా నాలుగు గింజలు వేస్తే అది పంట కింద మధ్యలో తగులుతుంటే బాగుంటుంది. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, శొంఠి. శొంఠి దేనికోసం అంటే పెరుగు ఉంది కదా, పెరుగుని పులవనివ్వకుండా శొంఠి ఆపుతుంది కాబట్టి కొద్దిగా శొంఠి వేద్దాం. శొంఠి కూడా డామినేట్ చేద్దాం, చాలా కొద్దిగా వేద్దాము. ఫస్ట్ ఏం చేద్దాము, ఆనపకాయని ఉడకబెడదాం. ఉడకబెట్టి ఆ నీళ్ళని వారుద్దాం. వార్చిన నీళ్ళని పారబోయకండి, అది చారుకో పులుసులోకో వాడుకుంటే బాగుంటుంది. ఉడికిన తర్వాత దీన్ని ఏం చేద్దామంటే పెరుగులేసి మెత్తగా కలిపేయాలండి, మెత్తగా పిసికేయాలి. నేను చూపెడతాను అది పిసకడం అదంతా మీకు తర్వాత చూపెడతాను. ఫస్ట్ ఏం చేద్దాం, దీన్ని ఉడకబెడదాం. ఉడకబెట్టడం అది ప్రాసెస్ ఒక 5 నిమిషాలు పడుతుంది. ఈ లోపల మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసిరండి. నేను ఇది ఉడకబెట్టడం మొదలు పెడతాను. అయితే మనకిప్పుడు కొబ్బరి ఎంత తీసుకోవాలి, ఆనపకాయ ఎంత తీసుకోవాలి అన్న సమస్య వస్తుంది. నేను ఇప్పుడైతే ఈక్వల్ పార్ట్స్ తీసుకున్న కొబ్బరి ఒక కప్పు ఉంటే ఒక కప్పు ఆనపకాయ తీసుకున్నా, ఒక పావు కప్పు అదున్నా అరకప్పు ఎదున్నా కానీ రుచి ఎటు పోదు కాబట్టి ఎక్కువ తక్కువ ఏం కాదు, అది పెద్ద తేడా ఏం కాదు. కాకపోతే నేను ఈక్వల్గా తీసుకున్నాను. ఒక చెంచా ఎక్కువ తక్కువ ఏమవుతుందండి, రుచి బాగుంటుంది, మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం, పెరుగులో బసా మాత్రం సొంటి వేద్దాం, ఎక్కువ సొంటి వేసుకోవద్దు. తర్వాత ఉప్పు మనం ఏం చేద్దాం, రాయి ఉప్పు వాడుతున్నానండి నేను. రాయి ఉప్పు వాడడం వల్ల ఏమవుతుందంటే ఇంగువ ఘాటు మనకి స్పష్టంగా తెలుస్తుంది రాయి ఉప్పు వల్ల. కాబట్టి రాయి ఉప్పు వేసేసుకుందాము. మీ మెత్త ఉప్పు ఎందుకు నాకు వాడినప్పుడు అది ఇంగువ అంత అది అనిపించలేదు. రాయి ఉప్పు వాడినప్పుడు ఇంగువ బాగా ఘాటు బాగా తెలిసింది. రైట్, రెండింటిని కలిపేసుకుని ఆ లోపల మనకేమవుతుంది, ఆనపకాయ ఉడికిపోతుంది. ఉడికిపోయిన ఆనపకాయ నీళ్లు వార్చేసి చల్లారిన తర్వాత దీంట్లో కలుపుదాం కొబ్బరి. అది మీకు మిగతా నెక్స్ట్ స్టెప్లో మళ్ళీ చూపెడతాను. మనకేమైంది, పెరుగులో సొంటి ఉప్పు కలిపాం కదా, ఉప్పు కొద్దిగా తక్కువ కలుపుదాము, కలుపుకుందాం. దాంట్లో పెరుగు తీయడిది తీసుకోండి. దీంట్లో ఏం చేద్దాం, ఈ ఆనపకాయ ఉడుకుతుంది కదా, దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. దీంట్లో కూడా ఉప్పు పోతుంది, బాగుంటుంది. రైట్, ఒక్క నిమిషం తర్వాత ఉప్పు కరిగిపోతుంది, తీసేద్దాము. తీసేసి వడగట్టి ఆ గుజ్జుని మనం దాంట్లో కలిపేద్దాం పెరుగులో. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మీకు మిగతా విషయాలు చూద్దాం. ఇది మనం సొంటి ఉప్పు కలిపి పెట్టుకున్నటువంటి తీయటి పెరుగు. ఇది ఉడకబెట్టి వారు చేసినటువంటి ఆనపకాయ. దీన్ని ఏం చేద్దాం, పెరుగులో వేసేసుకుందాం. పెరుగులో వేసేసి మెత్తగా గుజ్జు గుజ్జు అంటే మంచిగా కలిసిపోయేటట్టు కలిపేసుకుందాం. కలిపేసి కొబ్బరి కలుపుదాం. ఇది కలిసిన తర్వాత కొబ్బరి వేద్దాం. మంచిగా కలిసిపోయిన తర్వాత కొబ్బరి వేసి పైనుంచి పోపేద్దాం. పోపుకి చెప్పా కదా, నేతి పోపు, కొద్దిగా పసుపు, 4 మెంతులు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒక్కటంటే ఒక ఎండు మిరపకాయ, మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు వేసి పోపు వేసుకుందాం. ఇది మనం ఆనపకాయ బాగా కలిపేసుకున్నాము. కొబ్బరి తురిమి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. వేసేసి పైనుంచి పోపేద్దాం. కొబ్బరి వేసేసి మంచిగా కలుపుకుందాం. ఇది రుచి కొబ్బరితోటి బాగుంటుంది, ఆనపకాయ బ్రహ్మాండంగా ఉంటుంది. పైనుంచి నేతి పప్పు కూడా వేస్తాం కదా, ఇక చెప్పనవసరం లేదండి. ఇది మనకి చపాతీల్లోకి, దోశల్లోకి, మసాలా రైస్ కాకుండా మామూలు రైస్ ఉంటాయి చూసారండి, పాలక్ రైసు, మిర్చి ఫ్రైడ్ రైసు, కిచిడి, వాటితోటి చాలా బాగుంటుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుంది, రుచి అద్భుతంగా ఉంటుంది. రైట్, మనం కొబ్బరి మొత్తం వేసేసుకుని కలిపేసుకొని పైనుంచి పోపేసుకుందాము. ఒక 2 నిమిషాలు తయారైపోతుంది. నెయ్యి కాగింది, లైట్గా పసుపు వేసిన ఆవాలు వేసుకున్నాము, 2 మినపప్పు, 2 శనగ్గింజలు, మన మెంతులు, 4 మెంతులు, ఒక్కటంటే ఒక్క ఎండుమిరపకాయ ముక్కలు చేసి వేసేద్దాము. వేసేసి ఒక నిమిషం కాగానే దీంట్లో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేద్దాం. రైట్, ఇది వేగింది. వేగగానే కొద్దిగా ఎర్రబడగానే పోపు ఎర్రబండియండి. ఎర్రబడగానే వేసి నేను పైనుంచి పోపు అది వేసిన తర్వాత లాస్ట్ స్టేజ్ చూద్దాం. ఇప్పుడు ఏం చేసాము, ఇంగువ వేసుకుందాం. ఈ పెరుగు పచ్చడికి ప్రాణం ఇంగువ, మెంతులు. రైట్, కరివేపాకు వేసాము. దీన్ని ఏం చేద్దాం, ఇప్పుడు దాంట్లో ఒక్క నిమిషం ఆగి వేగగానే పెరుగులో కలిపేసుకుందాం. ఇది మనకి తయారైనటువంటి ఆనపకాయ పెరుగు పచ్చడి. పోపు వేసాము, మెంతులతో ఇంగువ. మళ్ళీ చెప్తున్నా, మెంతి బద్ద ఎక్కువ వేసుకోవద్దు, చాలా కొద్దిగా వేసుకోవాలి. పంటి కింద అక్కడక్కడ తగిలితే చేదు తగిలి బాగుంటుంది. నేతి పోపు వేసుకోండి. జనరల్గా పెరుగుతోటి కానీ మజ్జిగతో కానీ చేసే వస్తువులకి, పదార్థాలకి మనం నెయ్యి పోపు వేస్తేనే రుచి అండి. రైట్, ఇది పసుపు కూడా చాలా తక్కువ వాడాము. ఎండాకాలంలో చలవ. తయారు చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతోటి మళ్ళా కలుద్దాం. Thanks.